యస్ సార్ రేపు మీ సినిమాతో పాటు కన్నప్ప భారీ బడ్జెట్ కాస్ట్ ఆ సినిమా రాబోతోంది ఎలా ఉంటుంది పోటీ కాంపిటీషన్ సార్ కమింగ్ అండ్ సర్వింగ్ ఫుడ్ ఫుడ్ బోర్ ఫుడ్ నో సో ఐ అమ్ మేకింగ్ మేకింగ్ కర్ట్ రైస్ అండి ఈజ్ గింగ్ బిర్యానీ యూ క్యాత్ రైట్ ఇట్ ఈస్ట్ అ కాంపిటీషన్ సార్ బికాస్ ఈజ్ అలెగ్జెండ్ ఈస్ లెజెన్ హెస్ ఫ్రమ్ లెజెండ్ ఫ్యామిలీ అండ్ ఈస్ ఆల్సో వర్క్ వెరీ హార్డ్ టాప్ పీపుల్ లైక్ అక్షయ్ కుమార్ గారు మోంగలాల్ గారు విష్ణుమజ్జు గారు ప్రభాస్ గారు ఎవరి బీ హ్ యాక్ట్ ఇన్ దిస్ మూవీ అండ్ ఐ వుడ్ లైక్ ఐ ఆల్సో వాంట్ టు వాచ్ హిస్ మూవీ బికాస్ ఆఫ్ ద రీసెంట్ దాట్ ఐమ్ గోన్ టు ఫ్రస్ ఐఎమ్ టు వాచ్ మూవీ అదర్వైస్ ఐ విల్ బీ వాచింగ్ కన్నప్ప ఆల్ విల్ బీ వాచింగ్ మార్క్ అండ్ థ్యాంక్ యూ విజయ గారు అంటే మీరు ప్రమోషన్లో మామూలుగా చేయట్లేదు సోస్ కానీ అలాగే ఇంటర్వ్యూస్లో కూడా చాలా కొత్తగా అయితే ప్లాన్ చేశారు ఐడియా ఎప్పుడు వచ్చింది సార్ అసలు ఆన్ స్పాట్ డ్యాన్స్ ఆల్ దీస్ ఇంటర్వ్యూలో కూడా చాలా కొత్తగా యాంకర్లు ఆడుకున్నారు ఓకే సార్ ఓకే ఆ ఐడియా కూడా ఎవరు యూ పీపుల్ ఆర్ టైర్డ్ టు వాచ్ ఆల్ దీస్ కంటిన్యూస్ సీరియస్ టాపిక్స్ నో సార్ పర్ డే యూ ఆర్ అట్లీస్ట్ అటెండింగ్ త్రీ ఇంటర్వ్యూస్ అండ్ ఎవ్రీబడి ఈస్ టాకింగ్ అబౌట్ దేర్ ఓన్ మూవీస్ అండ్ ది టెక్నికాలిటీస్ ఐ వాంట్ టు రీచ్ అవుట్ ది కామన్ పబ్లిక్ సార్ దే ఆల్ దేర్ ఆల్ గోన్ టు వాచ్ ద మూవీ అండ్ దే ఆర్ ఫైనలీ గోన్ టు వి డిసైడింగ్ అథారిటీ ఫర్ ద సక్సెస్ ఆఫ్ ద మూవీ అండ్ ఐ వాంట్ టు మేక్ దెమ్ డిటెలీ ఎంటర్టైన్ ఇఫ్ ఐమ్ గో టు స్పీక్ ఇన్ తెలుగు అట్లీస్ట్ ఐ క్యాన్ కన్వర్స్ మోర్ విత్ ఇన్ తెలుగు విత్ దిస్ బాడీ లాంగ్వేజ్ విత్ దిస్ ఇంగ్లీష్ ఐ వాంట్ టు రీచ్ అవుట్ మోర్ పీపుల్ విత్ ఆల్ దీస్ ఎక్స్ట్రా యాక్టివిటీస్ దిస్ ఇస్ ద రీసన్ వై ఐఎమ్ డూయింగ్ ఇట్స్ ఇంత ముందు ఇంటర్వ్యూస్ చూస్తే సేమ్ ఉండేవి కదా అనుకునే వాళ్ళు చాలా ఇంటర్వ్యూస్ కూడా చాలా క్యూరియాసిటీగా ఉన్నాయి మీ ట్రైలర్ లాగా ఆల్ ది బెస్ట్ అండ్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అజయ్ అజయ్ బ్రో ఎస్ అండి హాయ్ అండి సో మీరు ఫస్ట్ డెబ్యూ కదా సో విజయ్ గారి దగ్గర నుంచి మీరు ఏం ఇన్పుట్స్ తీసుకున్నారు అండ్ ఏం నేర్చుకున్నారు ఆయన యాక్టింగ్ దగ్గర సార్ వచ్చి ఇంత ఫిల్మ్స్ గారు చూస్తున్నాను కదా అంతే చిన్నప్పటి నుంచి చూస్ చేసే పెరిగాను మరి సార్ సార్ యాక్టింగ్లోనే ఒక నెగిటివ్ షేడ్ ఉంటుంది మరి ఆ నెగిటివ్ షేడ్ వచ్చి నాకు బాగా నచ్చింది సో దా ఆ ఇమెంట్స్ వచ్చి నేను సార్ నుంచి నేర్చుకుంటున్నాను అండ్ ప్లస్ జనరల్గా ఒక యాక్టర్గా హీ ఈజ్ అ వెరీ గుడ్ పర్ఫార్మర్ సటిల్గా ఒక పర్ఫార్మర్ ఆ మీటర్ని తెలిసి ఆ పర్ఫార్మెన్స్ని ఓవర్గా చేయకుండా కమ్మీగా చేయకుండా ఒక రియాలిటీని టచ్ చేసి ఒక పర్ఫార్మెన్స్ ఉంటుంది మరి ఎగ్జాజరేటర్గా లేకపోతే సో ఆ ఒక విషయాన్ని సటిల్గా ఎలా చేయాలి ఎలా హాంబుల్గా ఉండాలి అని నేను సార్ గురించి నేను సార్ నుంచి నేను నేర్చుకున్నానండి ఓకే ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ దీక్షగా గారు

యూ యు ఆర్ నాట్ పుటింగ్ ఇన్ ద రైట్ టైం యాక్చువల్లీ ప్లీజ్ యూర్ ఫ్రెండ్స్ ఐ అండర్స్టాండ్ యూ వాట్ యు థింక్ యూ బిలీవ్ అండర్స్టాండ్ వాట్ ఐఎమ్ ట్రైంగ్ టు కన్వే యు యూ మేక్ ఇట్ వైరల్ ప్లీజ్ ద వీడియో వీడియో విత్ హిమ్ ఇన్ దట్ పోస్ట్ సో దీక్ష గారు అంటే ఎంటైర్ ఈ మార్గం జర్నీ చూసుకుంటే చాలా హ్యాపీగా అండ్ ఫన్గా జరిగింది సో ప్రతి ప్రమోషన్లో కూడా హ్యాపీయెస్ట్గా వెళ్తుంది సో ఎంటైర్ జర్నీ మార్గం జర్నీ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు చెప్పాలంటే ఇట్స్ అ వెరీ హై వైబ్ జర్నీ ఎందుకంటే సార్ మీకు ఒక థర్టీ మినిట్స్ ఇంటర్వ్యూలో తెలుస్తుంది ఎలా ఉంటుంది అంటే మనం ఇప్పుడు థర్టీ డేస్గా ప్రమోషన్ చేస్తున్నాం మీరు ఒక బస్ వీడియో వచ్చింది అది చూడండి యు నో ప్లీజ్ సీ దట్ బస్ వీడియో యూ విల్ నో లైక్ వాట్ ఆర్ ద ట్రబుల్స్ వీ ఫేస్డ్ ద ఎంటైర్ ప్రమోషన్స్ అండ్ ద ఫన్ వీ హ్యాడ్ బట్ యా ఎంటైర్లీ వీ ఆల్ ఎంజాయ్డ్ ఇట్ ఇట్స్ నాట్ జస్ట్ లైక్ మూవీ ప్రమోషన్ It's been a very hectic schedule. Manaki, Chala hectic, Endukande, Ninne Manam Akada, Koimbhutur, like five uh, districts we've been constantly visiting back to back in two days. Trichy, Madurai, Kovai. and and then from there from Coimbatore, I could uh very tired. No sleep, no food. Uh, <laughs> from morning I didn't have anything. But still it's been a very happy journey because of him. Yeah. Yeah. Thank you. Yeah. So,